ఢిల్లీలోని ఎర్రకోట పేలుడు దేశవ్యాప్తంగా కలకలం సృష్టించిన నేపథ్యంలో దర్యాప్తును వేగవంతం చేసేందుకు జాతీయ దర్యాప్తు సంస్థ (NIA) కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో సహకరించడానికి జమ్మూ కాశ్మీర్కు చెందిన ప్రముఖ ఐపీఎస్ అధికారి షహీదా పర్వీన్ గంగూలీని రంగంలోకి దించారు. కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్లో ఆమె చూపిన అసాధారణ ధైర్యం, వ్యూహాత్మక సామర్థ్యం కారణంగా ఆమెకు lady singham గా పేరు వచ్చింది. షహీదా పర్వీన్ జమ్మూ ప్రాంతంలోని పూంచ్ జిల్లాకు చెందిన ఒక సామాన్య కుటుంబంలో జన్మించారు. ఆమె జమ్మూ కాశ్మీర్ నుండి తొలి మహిళా ఐపీఎస్ అధికారిణిగా చరిత్రని సృష్టించారు. 1997లోనే యూపీఎస్సీ పరీక్షను క్లియర్ చేసి, కఠినమైన జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో మహిళగా పోలీస్ ఫోర్సులో తనదైన ముద్ర వేశారు. ఆమె పర్వతాల మధ్య పుట్టిన పోరాట యోధురాలిగా ప్రసిద్ధి చెందారు. కౌంటర్ ఇన్సర్జెన్సీ, తీవ్రవాద వ్యతిరేక ఇంటెలిజెన్స్ ఆపరేషన్లో ఆమెకు అపారమైన అనుభవం ఉంది. ఇప్పటి వరకు 300కు పైగా కీలకమైన ఎన్కౌంటర్లు, దాడులు, ఆపరేషన్లకు ఆమె నాయకత్వం వహించినట్లు తెలుస్తోంది. ఉగ్రవాదులను అణిచివేయడం, కీలక కుట్రలను ఛేదించడం, నెట్వర్క్లను ధ్వంసం చేయడంలో ఆమె కీలక పాత్రని పోషించారు. ఢిల్లీ దర్యాప్తులో ఆమె పాత్ర ఎందుకు కీలకం? ఢిల్లీ పేలుడు దర్యాప్తులో షహీదా పర్వీన్ సేవలు అత్యంత కీలకంగా మారడానికి ఆమెకున్న రెండు ప్రధాన నైపుణ్యాలు దోహదపడుతున్నాయి. ఫోరెన్సిక్ విశ్లేషణ, ఉగ్రవాద మాడ్యూల్స్పై పట్టు. పేలుడు పదార్థాల స్వభావం, వాటి నిర్మాణం, ఉగ్రవాదులు ఉపయోగించే ప్యాటర్న్స్పై ఆమెకు లోతైన అవగాహన ఉంది. ఇది పేలుడు జరిగిన ప్రాంతంలోని ఆధారాలను, బాంబు తయారీ తీరును వేగంగా, ఖచ్చితంగా విశ్లేషించడానికి సహాయపడుతుంది. నిపుణుల అంచనా ప్రకారం షహీదా పర్వీన్ దర్యాప్తులో చేరడం వల్ల ఫోరెన్సిక్ ఆధారాలు వేగంగా విశ్లేషించబడతాయి. తద్వారా టెర్రర్ మాడ్యూల్స్పై మరింత ఖచ్చితమైన అంచనాలు వేయడానికి వీలవుతుంది. ఈ నైపుణ్య ఆధారిత దిశానిర్దేశంతో దర్యాప్తు మరింత వేగం పుంజుకునే అవకాశం ఉంది. ఐరన్ లేడీ సామాన్య కుటుంబ నేపథ్యం నుండి వచ్చి దేశంలో అత్యంత సున్నితమైన ప్రాంతాల్లో ఒక మహిళా ఐపీఎస్ అధికారిగా నిలదొక్కుకోవడం, 300కి పైగా ఆపరేషన్లకు నాయకత్వం వహించడం అనేది షహీదా పర్వీన్ యొక్క శక్తి, పట్టుదల, కఠోర సాధనకు నిదర్శనమని చెప్పాలి. ఆమె సాహసాలు, సేవలు, దర్యాప్తు నైపుణ్యాలు భారతదేశంలో కొత్త తరానికి నిజమైన ప్రేరణగా నిలుస్తున్నాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.